హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. నిజంగా అసలు ఈ సురేఖకి ఆమె ఒక మంత్రి అన్న విషయాన్ని రోజు రోజుకి పూర్తిగా మర్చిపోతున్నట్టుంది. ఈరోజు హన్మకొండలో జరిగినటువంటి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జరుపుకుంటున్నటువంటి వేడుకల్లో ఆవిడ మాట్లాడిన స్పీచ్ ఒకసారి అందరం విందాం.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి జిల్లా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి నిర్మాణాత్మక నిర్మాణాత్మక సహకారం సూచనలు అందిస్తున్న ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ మరి గణతంత్ర ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఈ మరి గణతంత్ర ఈరోజు జరుపుకుంటున్నటువంటి మరి కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి జిల్లా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి నిర్మాణాత్మక నిర్మాణాత్మక సహకారం సూచనలు అందిస్తున్న ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ మరి గణతంత్ర ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఈ మరి గణతంత్ర ఈరోజు జరుపుకుంటున్నటువంటి మరి కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి జిల్లా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి నిర్మాణాత్మక నిర్మాణాత్మక సహకారం సూచనలు అందిస్తున్న ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ మరి గణతంత్ర ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఈ మరి గణతంత్ర ఈరోజు జరుపుకుంటున్నటువంటి మరి కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇది పరిస్థితి. ఆవిడకి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అంటే ఏంటో కూడా తెలీదు నాకు తెలిసి. ఏదో ఫంక్షన్కి పోయినా అనుకుందా, మరి ఏమనుకుందా తెలీదు. ఇలాంటి ఇంత పెద్ద కార్యక్రమానికి వస్తున్నప్పుడు, ఒక ఒక రాష్ట్రానికి మంత్రి హోదాలో ఉన్నప్పుడు ఎంత చక్కగా ప్రిపేర్ అయ్యి రావాలా. ఇదే మన కిచెన్లో చేసుకునే వంట కాదు కదా. కొన్ని వేల మంది ఉంటారు సభలో, తడబడతారు, తడబాట్లు అందరికీ జరుగుతాయి. ఇప్పుడు ఒక వీడియోలో నేను మాట్లాడుతుంటే దాంట్లో పది పదిహేను సార్లు తడబడతా ఉంటాను. తడబడ్డం నేను తప్పనట్లేదు, కానీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అనాల్సిన ప్లేసులో గణతంత్ర దినం అనేసింది. గణతంత్ర దినానికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి తేడా కూడా తెలియని మనిషిని తీసుకొచ్చి మంత్రిని చేసి మా తలల మీద కూర్చోబెట్టారు. ఈవిడ ఒక శాఖను ఎలాగా చూసుకుంటుంది? మినిమం కామన్ సెన్స్, మినిమం బాధ్యత. నేను ఏ కార్యక్రమానికి వెళుతున్నా అక్కడ నేను ఏం మాట్లాడాలి? ఒకటి రెండు మూడు తప్పులు కాదు, అసలు ఆ స్పీచ్ మొత్తం తప్పులే ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారి పేరు పలకడానికి కూడా తడబడతా ఉంది. అంటే భయం అనుకుందామా? కానీ కాదు. ఒంట్లో భయం ఉంటే ఇలాంటి స్పీచ్లు ఇలాగెట్లా మాట్లాడతారు? ఇంట్లో నుండి బయలుదేరే ముందే నేను ఎక్కడికి వెళ్తున్నాను, నేను ఏం మాట్లాడాలా అని ప్రిపేర్ అయ్యి రావాలి కదా. అసలు దేనికోసం ఈ కార్యక్రమాలన్నీ, దేనికోసం చేస్తున్నాము అన్న నాలెడ్జ్ కూడా లేకుండా నువ్వు ఎట్లా మంత్రి అయినావమ్మా?
ఆల్రెడీ మొన్న ఏది ఆ మిస్ ఇండియా వాళ్ళు వచ్చినప్పుడు ఆ రోజు కూడా మీరు ఇలాగే మాట్లాడినారు. ఆ రోజు అనుకున్నాం అందరము, ఓహో ఇంగ్లీష్ రాదేమో, ఇంగ్లీష్ రాదు కాబట్టి అలాగ మాట్లాడినారు అనుకున్నాం. కానీ కాదు, మీకు ఫోన్లలో బూతులు తిట్టుకోవడాలు, మందు పార్టీల గురించి మాట్లాడుకోవడాలు, రేవు పార్టీల గురించి మాట్లాడుకోవడాలు ఇవి మాత్రమే తెలుసు అనుకుంటా. ఫోన్లలో బూతులు మాట్లాడినంత బాగా స్టేజ్ల మీద మాట్లాడలేకపోతున్నారు. అన్న రేవంత్ అన్న, మిమ్మల్ని నమ్మి ముఖ్యమంత్రిని చేసినాము. మీరు ఎవరిని పడితే వాళ్ళని మంత్రులను చేసి తీసుకొచ్చి మా తల్ల మీద కూర్చోబెట్టి ఈ జెండాలన్నంతా చూడలేక తెలంగాణ ప్రజలు చచ్చిపోతున్నారు. అవకాశం ఉంటే ఇలాంటి వాళ్ళని తీసేసి కొంచెం చదువుకున్న వాళ్ళని, కొంచెం తెలివితేటలు ఉన్న వాళ్ళని, కనీసం బాడీలో ఇంత భయం ఉన్న వాళ్ళని, చదువుకున్న వాళ్ళకంటే అన్నీ తెలిసిన వాళ్ళకంటే తెలియని వాళ్ళే ఎక్కువ భయపడతారు. అయ్యో అక్కడికి వెళ్ళాలా, ఇంతమంది ఉంటారు, నేను మాట్లాడేటప్పుడు తడబడతానేమో, తప్పులు దొర్లుతాయేమో, ముందే ప్రిపేర్ అయి వెళ్ళాలా అని. అలాంటిది ఈవిడ ఎంత నిస్సిగ్గుగా అస్సలు బాడీలో భయం లేకుండా దర్జాగా వచ్చి గణతంత్ర దిన శుభాకాంక్షలు అని చెప్పేసి వెళ్ళిపోయింది. అంటే అర్థం చేసుకోండి మీ మంత్రుల రేంజ్ ఏందో. ఒకటి రెండు మూడు నాలుగు ప్రతిదీ మిస్టేక్ అయినా? ఆ బండ బూతులు తిడుతూ నీ మొగుడు నా మొగుడు అది ఇది అంటూ తిడుతూ అది లీక్ అయ్యింది. ఆ బూతు పురాణం మొత్తం విన్నాం, చెవుల్లోంచి బ్లడ్ వచ్చేంత భయంకరంగా. మొన్న మిస్ ఇండియా వాళ్ళు వచ్చిన రోజు అట్లే మాట్లాడి తెలంగాణ పరువు తీశారు. మళ్ళీ వాళ్ళ ఫ్రెష్గా అసలు నీకు ఏ దినం ఏది, ఏ రోజు ఏం చేసుకుంటున్నాము, మనం ఏ ప్రోగ్రామ్కి వెళ్తున్నాము, ఇండిపెండెన్స్ డే ఏ రోజు, RepublicDay ఏ రోజు, తెలంగాణ అవతరణ దినోత్సవం ఏ రోజు, మనకు ఏ రోజు తెలంగాణ వచ్చింది, తెలంగాణలో నేను మంత్రిని అని చెప్పుకోగానే అయిపోయిందా, నీకు ఏ రోజు ఏ రోజు తెలంగాణ వచ్చింది అన్న విషయం కూడా తెలీదా? ఇలాంటి వాటిపైన చర్యలు తీసుకుంటేనే కొంచెం ఇక మీదట ఇలాంటి వాటికి వచ్చేటప్పుడు మాట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి వస్తారు. మార్చేస్తారా మొత్తం? ఒకవేళ సురేఖ స్టేజ్ పైకి వచ్చిన తర్వాత భయపడితే భయపడితే ఆ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అనే దానిలో ఆ పదంలో ఏమైనా తప్పులు దొరలాల, కానీ మొత్తమే మార్చేస్తారా? మొత్తమే మార్చేసి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, గణతంత్ర శుభాకాంక్షలు అంటారా? ఎక్కడ గణతంత్ర దినము, ఎక్కడ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవము? మనకు ఏ రోజు తెలంగాణ వచ్చినా సంబంధం లేదు, ఎవరు ఉద్యమాలు చేసినా సంబంధం లేదు. ఇంకా ఆమె ఆమె స్పీచ్ వింటుంటే మైండ్ అంతా బ్లాక్ అయ్యింది, మైండ్ అంతా బ్లాక్ అయ్యింది. కొంచెం వినేసి ఆపేశాను. ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకే తెలుసలేదు. జోహార్లట, జై హింద్ అట, జై తెలంగాణ అని ఒక మాట నీ నోట్లో నుంచి వచ్చిందా తల్లి? రావద్దు. తెలంగాణలో వచ్చిన పదవులు మాత్రమే మనకు కావాలా? తెలంగాణ ప్రజల సొమ్ము మాత్రమే కావాలా? మేము కష్టపడి పన్నులు కడితే వాటితో మీకు జీతాలు ఇచ్చి మిమ్మల్ని తీసుకొచ్చి మా నెత్తిలో పెట్టిన Cmrevanthreddy గారు అనాల ఫస్ట్, మిమ్మల్ని కాదు. Thank you.